మీ కదలికలు తెలంగాణలో congress నాయకుల చుట్టే కాకుండా ఆంధ్రాలో కూడా కనిపిస్తున్నాయి. మీ కదలికలు ఎక్కడ చూసినా మీరే కనిపిస్తున్నారు. అంటే మీ శక్తికి మించి మీరు ఏదో ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది నాకు.
అంటే అంటే ఇప్పుడు
తెలంగాణ రాష్ట్ర యువత అధ్యక్షులు, ఇది ఆంధ్ర ఎట్లా వర్కౌట్ అవుతుందండి?
అంటే భయ్యా నేను ఒకటే చెప్తున్నా, నాకు లేచినప్పటి నుంచి పడుకున్న దాకా ఈ ప్రజలతో ఉండడమే. ఇప్పుడు emmadi sathish అంటే ఎప్పుడు ప్రజలతో ఉండడం, ప్రజల కోసం ఉండడం. నాకేదో ఏదో మూలకు ఉండాలి, ఎక్కడో గల్లీలలో ఉండాలి, సాటుకు ఉండాలని ఉండదు. ఎప్పుడు ఎక్కడ నిలబడ్డా 10 మంది వస్తాంటారు, రోడ్డు మీద నిలబడ్డా 10 మందితో మాట్లాడుతుంటా, తెలియని విషయం తెలుసుకుంటా అంట, ఉన్న విషయాన్ని మనతో పంచుకుంటా అంట.
ఓకే,
నేను నా చిన్నప్పటి నుంచి రాజకీయాల పిచ్చి కాబట్టి, నాకు అదొక పిచ్చి, నాకు అది ఇష్టం కాబట్టి రాజకీయాలు ఇక్కడ కాకపోయినా ఎక్కడ రాజకీయంగా ఉన్నా అక్కడికి వెళ్ళి పనిచేయాలనుకుంటాను.
ఓకే, అవకాశం ఎక్కడ ఉంటే అక్కడ పోయి
మీరు ఆంధ్ర అంట, అక్కడికి మీరు ఆంధ్ర అంటున్నారు, ఆంధ్ర మొత్తం పాకిస్తాన్ కాదు కదా, మన పక్క రాష్ట్రం కదా, అంటే ఉమ్మడి రాష్ట్రం.
ఓకే
ఇప్పుడు ఆంధ్రాలో కాదు, ఆంధ్రాలో అందరూ వచ్చి హైదరాబాద్ సెట్ అయిపోయారు, అందరు హైదరాబాద్ ఉన్న వాళ్ళేనా, అది వేరే కాదు కదా, మన ఉమ్మడి రాష్ట్రం.
ఓకే ఓకే.
నాకు అక్కడ ఆంధ్రాలో కొంతమంది పరిచయాలు ఉన్నాయి, వాళ్ళతో నాకు సంబంధాలు ఉన్నాయి, వాళ్ళకు సపోర్టుగా ఈసారి మన తెలంగాణ యువత ఆంధ్ర ఎలక్షన్స్ జరిగినప్పుడు కూడా మేము వెళ్ళి ఆ క్యాంపెయినింగ్ అంటే మనకు తెలిసిన విద్య ఏదైతుందో మనం ఏదైతుందో వాళ్ళకు ఏదో ఉడతభక్తి సాయం చేద్దాం, పని చేద్దాం చేస్తున్నాం అట్లా.
మీ వాయిస్ని మీ మేధస్సును అక్కడ ఉపయోగించబోతున్నారు.
జానీ మాస్టర్ ఉన్నాడు, జానీ మాస్టర్ ఆ ప్రాంతంలో మంచి పేరున్న వ్యక్తి.
ఓకే ఓకే.
కొరియోగ్రాఫర్ జానీ గారు ఈసారి అక్కడ జానీ మాస్టర్ గారు అక్కడ జనసేన నుండి పోటీ చేస్తున్నారు. మా సాయం కావాలంటే తప్పకుండా మేము చేస్తాం. ఈసారి జానీ మాస్టర్ కూడా క్యాంపెయినింగ్ చేసి అక్కడ తెలంగాణ ఆంధ్రాలో కూడా జానీ మాస్టర్ సపోర్ట్ చేసి ఆయన ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిపించి పూర్తి తీసుకొని తప్పకుండా ఆ బాధ్యత మొత్తం తీసుకొని గెలిపిస్తాం.
ఎలా ఉంది అక్కడ ఆంధ్రాలో? ఆంధ్ర గురించి మాట్లాడుకుంటే ఒకసారి.
బాగుంది. రెండు సార్లు 2 టైం వేయొచ్చాం. జానీ మాస్టర్ మంచి పేరు ఉంది, హెల్పింగ్ నేచర్. ఆయన కూడా కింద నుండి ఎందుకు జానీ మాస్టర్ గురించి చెప్తున్నా అంటే, జానీ మాస్టర్ అనే వ్యక్తి ఎవరి ఆపదలో ఉన్నా, ఎవరి సమస్యలు ఉన్నా, ఎవరికి ఉన్నా ఆయన దృష్టి పోతే, నేను ఎందుకు వీళ్ళని సెలెక్ట్ చేసుకుంటానంటే మీరు అనుకుంటారు కావచ్చు వీళ్ళ గురించి గొప్ప వాళ్ళ గురించి చెప్తా అని చెప్తున్నాను.
ఓకే.
జానీ మాస్టర్ గురించి ఏం చెప్తున్నా అంటే ఆయన ఎవరికి ఇప్పుడు అదృష్టం కుడి చేయి చేస్తే ఎడమ చేయి తెలియదు దాన్ని, ఈ చేయి చేస్తే ఆ చేయి తెలియనివాడు. అట్లా నీకు నిజంగా బాధ ఉంది, సమస్య ఉంది ఆయన దృష్టి పోతే లాస్ట్కు ఆయన తినే అన్నం కాసిన కూడా పెడతాడు. అలాంటి గొప్ప మంచి మనిషి ఆయన. ఆయనతో జర్నీ చేసినంత ఉన్నా కాబట్టి చెప్తున్నా. ఏదో మనం పొగడాలి చేయాలనే విషయం కాదు. వ్యక్తిగతంగా ఆయన కింద నుండి వచ్చిన వ్యక్తి, చాలా కష్టపడాల్సిన వ్యక్తి. అంటే జానీ మాస్టర్ నాకున్న సంబంధం దాదాపు ఒక 15 సంవత్సరాల నాకు ఆయనకున్న రిలేషన్ బంధం, మంచి మిత్రుడు ఆయన, నాకున్న బంధంతో చెప్తున్నా. అందుకే నాకు తెలిసిన, నాకున్న అనుభవం కానీ, నాకున్న రాజకీయం కానీ, నాకున్న ఒక దాంతో నా వృద్ధభక్తిగా నేను ఆయనకు సపోర్ట్ చేయాలని డిసైడ్ అయినా.